హాయ్ ఫ్రెండ్స్, మొదటగా మన ఛానల్ ఎవరైనా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈ వీడియోలో జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరులో జరిగినటువంటి S G T paper one TET morning సెక్షన్లో వచ్చినటువంటి ప్రశ్నల్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మొదటి ప్రశ్న, గోన బుద్ధారెడ్డి ఏ శతాబ్దం వాడని అడిగాడట అండి. ఇక్కడ గోన బుద్ధారెడ్డి పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి కవి. ఈయన వర్ధమానపురం నందివర్ధమాన అనేటటువంటి ప్రాంతం వాడు. రంగనాథ రామాయణాన్ని ద్విపదలో రాశాడు. ఈయన కాకతీయుల యొక్క సామంతరాజు. ఈయన తెలుగులో తొలి రామాయణాన్ని రాశాడు. ఈ దీనికి సంబంధించి వీడియో నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. సిక్స్త్ సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి కవి పరిచయాలు అన్నీ కూడా నేను వీడియో చేసి పెట్టాను. దాదాపు అందులో నుండే నాలుగైదు బిట్స్ అనేటువంటివి రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అభినవ పోతన అనేటటువంటి బిరుదు ఎవరిది? ఈ ఇది కూడా నేను వీడియో చేసి పెట్టాను. ఇక్కడ అభినవ పోతన అనేటటువంటిది వానమామలై వరదాచార్యులు గారిదండి. ఇక్కడ అభినవ పోతనేమో వానమామలై వరదాచార్యులు, మధుర శ్రీనాథ అనేటటువంటిదేమో గుర్రం జాషువా గారిదని తేడా కూడా చెప్పాను. ఇక్కడ వానమామలై వరదాచార్యులు గారి యొక్క బిరుదులు మధుర కవి, కవి చక్రవర్తి, అభినవ పోతన, అభినవ కాళిదాసు అనేటటువంటివన్నీ కూడా వానమామలై వరదాచార్యులు గారి యొక్క బిరుదులు. నెక్స్ట్ క్వశ్చన్, చెరబండరాజు అసలు పేరు బద్దం భాస్కర్ రెడ్డి అండి. ఇక్కడ చూడండి, నేను పెట్టిన ఈ ఒక్క వీడియో నుంచే మూడు బిట్స్ అనేటువంటివి రావడం జరిగింది. నెక్స్ట్, అతులిత మాధురి మహిమ కలిగిన వాడని శ్రీకృష్ణదేవరాయలు ఎవరిని ప్రశంసించాడని అడిగాడు. ఇక్కడ ఆప్షన్ వచ్చేసి దూర్జటి కరెక్ట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, సంధి అనగా ఏమిటి అని అడిగాడట. ఇక్కడ సంధి సూత్రం అడిగాడండి. ఇక్కడ పూర్వ పరస్వరమునకు పరస్వరంబు ఏకాదేశం బగుటే సంధి అవుతుంది. నెక్స్ట్, నవరసాలు అనేటటువంటిది ఏ సమాసం అని అడిగాడు. ఇక్కడ నవరసాలు అనేటటువంటిది ద్విగు సమాసం అండి. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు సంవత్సరాలలో మొదటి సంవత్సరం ఏది అని అడిగాడట. ఇక్కడ తెలుగు సంవత్సరాలలో మొదటి సంవత్సరం ప్రభవ అండి. నెక్స్ట్, అశ్వఘోషుని రచన అడిగాడట. ఇక్కడ అశ్వఘోషుని రచన బుద్ధ చరిత్రం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాయం అనే పదానికి తెలంగాణలో అర్థం ఏమిటి అని అడిగాడట అండి. ఇక్కడ ఉపాయాన్ని మనం తెలంగాణలో ఎక్కువగా ఇగురం అని అంటాము. దాని యొక్క సరైనటువంటి సమాధానము ఇగురం. నెక్స్ట్, కమలాలకు నిలయమైనది ఏమిటి అని వ్యుత్పత్తి అర్థం అడిగాడట. ఇక్కడ కమలాలకు నిలయమైనది ఏమిటి అంటే కొలను అండి.
నెక్స్ట్ క్వశ్చన్, ఖడ్గం అనేటటువంటి పదానికి పర్యాయ పదాలు అడిగాడట. ఇక్కడ ఖడ్గం అంటే అసి, కత్తి, కృపామ కృపాణం అనేటటువంటివి పర్యాయ పదాలుగా వస్తాయి. నెక్స్ట్ శ్రీ అనేటటువంటి దానికి నానార్థాలు అడిగాడట. ఇక్కడ శ్రీ అంటే బుద్ధి, సరస్వతి, సాలెపురుగు, లక్ష్మి, పార్వతి, అలంకారం, ఒక రాగం, విషం, సంపద, ఇవన్నీ కూడా శ్రీ అనేటటువంటి పదానికి నానార్థాలు వస్తాయండి. మీకు ఆప్షన్లో ఏది ఇచ్చాడో ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆలి అంటే అర్థం ఏంటి అని అడిగాడట. ఇక్కడ ఆలి అంటే సమూహం అనే అర్థం అండి. నెక్స్ట్ మా ఇక్కడ మాటలకు పడ్డది, మాతలకు మాత సకల సంపత్ సమేత అని భారతదేశ గొప్పతనాన్ని చాటింది ఎవరని అడిగాడట. ఇది గుర్రం జాషువా అండి. నెక్స్ట్ క్వశ్చన్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో లేని అంశం అడిగాడట. నెక్స్ట్ దృశ్య ఉపకరణం కానిది అడిగా అని ఒక ప్రశ్న రావడం జరిగిందట. నెక్స్ట్ తమిళనాడులో చేసే సాదీర్ డ్యాన్స్ గురించి ఒక ప్రశ్న అడిగాడట. నెక్స్ట్ మొఘలులతో పోరాడిన తెలంగాణ యోధుడు ఎవరని అడిగారట. దీనికి ఆన్సర్ సర్దార్ సర్వాయి పాపన్న అండి. Next R T E section twenty seven గురించి అడిగాడట. ఆర్టీఈ సెక్షన్ ట్వంటీ సెవెన్ అనేది జనాభా గణన, ఎన్నికలు, విపత్తు సహాయం మినహా ఉపాధ్యాయులకు ఇతర పనులను వాడకూడదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ సాంచి స్తూపం గురించి ఒక ప్రశ్న రావడం జరిగిందట. మీకు ఏమైనా ప్రశ్నలు గుర్తున్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.
Audio Jungle.